భారతదేశ భారతదేశ బీసీ సోదరుల సృష్టికర్త జ్యోతి పూలేరావు గారి పునికి పుచ్చుకున్న బీసీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు స్టేజీ మీద ఉన్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తున్నా అభినందిస్తున్నా. ఈ రోజున తెలుగుదేశం పార్టీలో
కాలర్ పెంచు.
బీసీలు పెంచినారు అంటే తెలుగుదేశం పార్టీ బీసీలను ఎంత హక్కున చేర్చుకుందో అర్థమవుతుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత నాటికున్న కుర్రవాళ్లకు ఉన్న ప్రతి బీసీ నాయకులను కూడా పదవులిచ్చి గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి. సమాజంలో అందరూ కూడా ఒకటే, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, తారతమ్యతలు లేకుండా అందరికీ కూడా సమాజంలో సేవ చేసే భాగ్యాన్ని కల్పించాలి, అందరికీ చట్టసభల్లో అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో నాటి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఎన్టీ రామారావు గారు మొట్టమొదట ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా ఈ దేశంలో కూడా బీసీలను గుర్తించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది ఒక్క ఎన్టీ రామారావు గారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రాజకీయాల్లో ఎక్కువ మంది వస్తున్నారు, అన్ఎంప్లాయ్మెంట్ పూర్తి అయిపోయి ఎంతమంది కూడా పదవులు వస్తున్నాయి. ఈ తరుణంలో అందరి రకాల పార్టీలు ఇచ్చినప్పటికీ కూడా ఓన్లీ బీసీలకి పదవులు ఇచ్చామని చెప్పుకోవడానికి అవతల పార్టీ వాళ్ళు ఇస్తున్నారు తప్ప పదవుల్లో ప్రాధాన్యత లేని పదవులు ఇవ్వటం, ప్రాధాన్యత లేకుండా కూర్చోబెడుతున్నారు తప్ప డమ్మీల వ్యక్తులుగా కూర్చొని పెడుతున్నారు తప్ప ఒక్క తెలుగుదేశంలో పార్టీలో ఇచ్చిన పదవి గుర్తింపు పెరిగేదాకా పెంచేటువంటి పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇకపోతే నాకు తెలిసి ఈ కావలి నియోజకవర్గంలో లక్ష ఓట్లు తెలుగుదేశం పార్టీ అంటే బీసీ సామాజిక వర్గం ఉంది. దాంట్లో ప్రధానంగా ఈ ప్రాంతంలో యాదవాసుకు సంబంధించి ఇరవై వేల రెండు వందల ఓట్లు యాదవ సామాజిక వర్గం, బీసీల్లో అత్యధిక ఓట్లు ఉన్నటువంటి ప్రాంతం కావలి నియోజకవర్గం. రెండు ముస్లిమ్స్ పంతొమ్మిది వేల ఓట్లు ఉన్నాయి, మత్స్యకారులు పదిహేడు వేల ఐదు వందల ఓట్లు ఉన్నాయి, గౌడాసు పదమూడు వేల ఓట్లు ఉన్నాయి, ఒడ్డెర ఏడు వేల ఆరు వందల ఓట్లు ఉన్నాయి, రజిక నాలుగు వేల ఆరు వందల నలభై తొమ్మిది ఓట్లు ఉన్నాయి, పల్లెకాపులు మూడు వేల రెండు వందలు, కుమ్మరి రెండు వేల తొమ్మిది వందలు, ముత్తరాసి రెండు వేల ఐదు వందలు, మంగలి పద్దెనిమిది వందల తొంభై, కంసాలి పద్నాలుగు వందల ముప్పై ఐదు, సాలి పదమూడు వందల రూపాయలు, జంగం ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది, రాజులు నాలుగు వందల తొంభై ఐదు, దొమ్మరి ఐదు వందల యాభై ఐదు, బోయ మూడు వందల ఐదు వందల ముప్పై ఆరు, నక్కల రెండు వందల యాభై ఆరు, బైరాగి నూట తొంభై నాలుగు, మేదల నూట డెబ్బై ఐదు, పామల నూట డెబ్బై ఐదు, సుఖాల అది చంబాని నూట నాలుగు, కళావతులు నూట నాలుగు, సాతాని వాళ్ళు డెబ్బై ఐదు, ఇలా దాదాపు లక్ష రెండు వేల యాభై ఐదు ఓట్లు ఈరోజు కావలి నియోజకవర్గంలో బీసీ సామాజిక సంబంధించిన ఓట్లు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ రెండు లక్షల ముప్పై నాలుగు వేట్లలో ఈ రోజున కావలి నియోజకవర్గంలో more than forty five percent ఈరోజు మీరే ఉన్నారు. నేను గెలవాలంటే మీ దీవెన నాకు కావాలి, నేను గెలవాలంటే మీ చూపులు నాకు కావాలి, నేను గెలవాలంటే మీ దయ నాకు కావాలి. అందుకే మీకు ఈ సందర్భంగా కూడా నేను చెబుతున్నా, రేపటి రాబోయే పదవుల్లో, రేపు రాబోయే స్థానిక సంస్థల్లో, రేపు రాబోయేటువంటి పార్టీ పదవుల్లో, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చేటువంటి పదవుల్లో కూడా బీసీలకి ఫిఫ్టీ పర్సెంట్ పదవులు ఇచ్చే తీరుతానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నాకు మీకు తేడా ఒక రెండు పదాలు మాత్రమే. నేను మీలాగా పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని. కష్టాలు తెలుసు, నష్టాలు తెలుసు, బాధలు తెలుసు, ఇబ్బందులు తెలుసు, అన్నీ తెలిసి ఎదిగినటువంటి వ్యక్తినే. కాబట్టి దయించి నన్ను ఆశీర్వదించండి. ఈ కావలిని మంచి శాంతమైనటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దేటంటూ నాతో పాటు మీరు కూడా చేయి చేయి కలపండి. మనందరం కూడా మన యువకులను కాపాడుకుందాం. ఈ ప్రాంతం వ్యవసాయం మీద ఆధారపడ్డ ప్రాంతంగా మిగిలిపోయింది. ఇక్కడ వ్యవసాయం చేస్తే తప్ప, కూలి పనులు చేసుకుంటే తప్ప జీవనోధారం లేనటువంటి పనులు ఈరోజు మనకు కావలి నియోజకవర్గం ఉంది. ఇది కాదు మనం చూడాల్సింది. మన ప్రాంతాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఈ రోజు నువ్వు ఏదన్నా ఈ కావలి నియోజకవర్గానికి అభివృద్ధికి నాంది పలికారు అంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారే కావలి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడ్డాడని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కావలికి దక్షిణ వైపున ఎయిర్పోర్ట్ నిర్మాణం, ఉత్తర వైపున రామాయపట్నం నిర్మాణం, తూర్పు వైపున ఫిషింగ్ హార్బర్, మత్స్యకారుల జీవితంలో వెలుగులు నింపడం కోసం, మత్స్యకారు జీవితాల్లో ఆనందం కోసం, మత్స్యకారు కుర్ర వాళ్ళందరూ కూడా బోటు డ్రైవర్లుగా, కూలీలుగా ఎక్కడికో దూర ప్రాంతాలకు వెళ్ళి తల్లిదండ్రులకు దూరంగా సముద్రంలో ఉంటూ ఎప్పుడు సముద్రంలో ఉప్పులు వస్తాయో, సముద్రంలో తుఫాన్లు వస్తాయో తెలియక, బిడ్డలు ఎక్కడున్నారో తెలియక తల్లిదండ్రులు అలమటిస్తుంటే వాళ్ళందరినీ కళ్ళల్లో ఆనందం కోసం ఈ రోజున రామాయపట్నం జువ్వలదిన్నె హార్బర్ నియమించి వాళ్ళ దగ్గరలోనే ఈ రోజు అందరికి కూడా హార్బర్ ద్వారా బోట్లు ఇప్పించి వాళ్ళందరి జీవితాల్లో సుఖం నింపడానికి నాంది పలికిన వ్యక్తి ఈ చంద్రబాబు నాయుడు గారు. అందుకని మత్స్యకారి జీవితాలు వెలుగులు రావాలంటే, మత్స్యకారి జీవితాల్లో ఆనందం దక్కాలంటే తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించాల్సినటువంటి బాధ్యత మత్స్యకారుల మీద ఉందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. రిజర్వేషన్ వ్యవస్థ పంచాయతీరాజ్ వ్యవస్థలో తీసుకొచ్చి ఇరవై నాలుగు పర్సెంట్లు ఈ రోజున బీసీలకు ఇవ్వాలి, వాళ్ళని కూడా చట్టసభల్లో తీసుకురావాలని తీసుకురావటం, దాన్ని పుణుకుపుచ్చుకున్నటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకొక పది పర్సెంట్ పెంచి ముప్పై నాలుగు పర్సెంట్గా ఈరోజు చట్టసభల్లో బీసీలకి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏ జిల్లాకు పోయినా ఆ జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ వల్లే సాధ్యమైంది తప్ప ఏ ఒక్క పార్టీ వల్ల కూడా సాధ్యం కాలేదు. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ బీసీలను హక్కును చేర్చుకుంటుందో, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ బీసీల కోసం పాటుపడుతుందో, ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ బీసీల ఎడల ప్రేమ చూపించిందో అప్పుడు అన్ని పార్టీలు కూడా బీసీల మీద ప్రేమ చూపించింది తప్ప ఆదిలో ప్రేమ చూపించింది ఏదన్నా ఉంది అంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.